ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు ప్రధానిగా మరికొందరు మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఎవరెవరైతే మంత్రివర్గంలో ఉండబోతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి నివాసంలో మధ్యాహ్నం తర్వాత మధ్యాహ్నమేమో తేనేటి విందు ఉండబోతుంది. సో ఇప్పటికీ ఎవరెవరికి మంత్రివర్గంలో స్థానం ఉండబోతుందో వాళ్లకు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఫోన్లు వెళ్ళాయి. అయితే ఎన్డీఏ కూటమిలో రెండో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి మొదట 5 ఇస్తారని, 4 ఇస్తారని, 3 ఇస్తారని, 3 క్యాబినెట్లని, 2 సహాయాన్ని వాళ్ళ మీడియా చాలా హై ఎండ్లో వార్తలు ప్రసారం చేశారు. బట్ చివరికి ఇద్దరికి మాత్రం ఫోన్లు వచ్చాయట టీడీపీ నుండి. ఒకటి రామ్మోహన్ నాయుడు, 2 పెమ్మసాని చంద్రశేఖర్. పెమ్మసాని చంద్రశేఖర్కి ఏమో సహాయ మంత్రి, రామ్మోహన్ నాయుడుకి ఏమో క్యాబినెట్. మరి ఆ క్యాబినెట్ కీలకమైన శాఖ ఇస్తారా? ఏదో ఒకటి రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ కదా అంటే అది కూడా ఏమీ పెద్ద ఏమంటారు అంత ప్రాముఖ్యత అనేది కాకుండా ఏదో సామాజిక న్యాయ శాఖ ఇస్తే ఇవ్వచ్చు. సామాజిక న్యాయ శాఖ ఉంది, క్యాబినెట్ మినిస్టర్, బట్ సామాజిక న్యాయం ఆ మినిస్ట్రీ ఇస్తారు అని చెప్పి అయితే ఢిల్లీలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి వార్తలు. ఇంకా పెమ్మసాని చంద్రశేఖర్ సహాయ మంత్రి ఏది ఇస్తే ఏముంది, వైద్య ఆరోగ్య ఇస్తారు, లేకుంటే IT ఇస్తారు, అటువంటివి ఏమైనా సహాయ మంత్రి ఇస్తారు. అండ్ జనసేనకు ఏమీ లేదు. నెక్స్ట్ మంత్రివర్గ విస్తరణ జరిగినప్పుడు సహాయ మంత్రి ఏదైనా ఇస్తే ఇవ్వచ్చట, ఇప్పటికైతే ఏం లేదంటున్నారు. అండ్ బీజేపీ నుంచి, రాష్ట్ర బీజేపీ సర్కిల్ నుంచి ఏమో పురంధరేశ్వరి గారికి ఇస్తున్నారు మినిస్ట్రీ అని అంటున్నారు. ఢిల్లీలో ఏమో ఆ నేషనల్ మీడియా ఏమో ఆంధ్రప్రదేశ్ బీజేపీ కోటాలో సీఎం రమేష్కి ఇస్తున్నారు అంటున్నారు. మరి పురంధరేశ్వరి, సీఎం ఇద్దరులో ఎవరో ఒకరు. రాష్ట్ర బీజేపీ సర్కిల్ పురంధరేశ్వరి అంటున్నారు, ఢిల్లీ మీడియా సర్కిల్ సీఎం రమేష్ అంటూ ఉన్నారు. ఇక్కడ పురంధరేశ్వరి, అక్కడ సీఎం, ఎవరికి ఇస్తారో తెలియదు. మొత్తం మీద ఈ ముగ్గురే. టీడీపీ నుంచి ఇద్దరు, ఒకరు క్యాబినెట్, అది కూడా అంత ప్రాధాన్యత ఉన్న శాఖ అయితే అయినట్లు కనిపించట్లేదు. మరోవైపు వీళ్ళకంటే కానీ తర్వాత ఉన్నటువంటి జేడీయూ వాళ్ళకి ఎలాంటి కీలకమైన శాఖలు ఇస్తారన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ కనుక కీలకమైన శాఖలు ఇవ్వలేదనుకోండి, ఆయన మళ్ళీ అలిగి వెళ్ళిపోతాడు. అలిగి వెళ్ళిపోవడమా లేకపోతే బెదిరించడమా ఏదో ఒకటి చేస్తారు. మనోళ్ళకైతే అటువంటివి మరి ఏమైనా గట్టిగా పట్టుబడుతున్నారా, అడుగుతున్నారా లేదా తెలియదు. మంత్రివర్గ శాఖలు కేటాయించిన తర్వాత ఎవరు ఎంతవరకు ఫస్ట్ స్టెప్ ఢిల్లీలో పాస్, అత్యవసర మార్కులతో పాసా లేకుంటే సెకండ్ క్లాసా ఫస్ట్ క్లాసా డిస్టింక్షన్ అన్నది తెలుస్తుందిలేండి.